బ్రాహ్మణోత్తమ, మది నామధేయం నక్షత్రేశ్వరుడు.
చాలా చక్కగా ఉంది.
నన్ను ధర చెప్పమని హరి హరిశ్చంద్రుల వారు ఆజ్ఞాపించారు.
ఆ
ఇక ధర చెబుతున్నాను. మరి తమరి నామధేయం కాస్త సెలవిస్తే సంతోషిస్తాం.
మదీయ నామధేయం కాలకౌశిక శాస్త్రి.
వాడు
ఇదిగో వీడు కేశవ శాస్త్రి.
ఈ శవశాస్త్రి చక్క చక్కని నామధేయం.
ఇందులోను మనం మనం ఒకటి కదా, అనుకూలంగా గిట్టుబాటు అయ్యేటట్టు చాలా చౌకగా స్వల్పంగా చెప్పండి.
అంతటి అర్థంబునిచ్చి అతి కొనుమా.
ఎక్కడండి, ఎక్కడ సచ్చింది మనం మనం ఒకటనేది? ఎక్కడ సచ్చింది ఇది? ఆహా, ఈ ఊదిందంతా ధరే.
హరే ఆహా
ఆహా ఒరే,
మనోడు మనోడు అంటే మరి రెండు వేసినాడు, గట్టిగా వేసి
ఆహా సరే గాని మనం దాసిని కొందాం అనుకున్నాం, వచ్చాం, ధర విన్నాం, మనకి ఇదేం స్వల్పంగా లేదు, అనుకూలంగా లేదు, మనకెందుకు వచ్చిందిరా, పోదాం పదా.
వచ్చాము. ధర విని సత్యం.
అయ్యా బ్రాహ్మణోత్తమ, కాలకౌశిక శాస్త్రులు గారు తమరు ధర వినడానికి వచ్చారా, బానిసను కొనడానికి వచ్చారా?
ఆహా చెప్పండి.
ఒక్క మాట చెప్పి విని వెళ్ళండి.
బానిసని కొనడానికే వచ్చామండి, మాకు ధర అనుకూలంగా లేదు, గిట్టుబాటు లేదు, మేము పోతున్నాం అంతే, వెళ్ళిపోతున్నాం.
ఓహో ఓహోహో,
ఓహో ఓహో
ధర విని కొనడానికే వచ్చారు కానీ తమరు గిట్టుబాటుగా లేదు. ఏమండి, చౌకగా వస్తే కొందాం అనుకున్నారా?
అతి స్వల్పంగా వస్తే కొందాం అనుకున్నాం.
ఆహా, పంచాంగం కట్టకొస్తే తమరు గిట్టుబాటుగా ఉంటుందా చెప్పండి?
గురువు గారు పరుగు పోయింది, పదండి పోదాం.
ఒరే వేదాం, పంచాంగపు
కట్ట కట్ట కట్ట.
ఆహా, మీ తాత పంచాంగపు కట్ట, మీ ముత్తాత పంచాంగపు కట్ట.
మీ బాబు పంచాంగము కట్ట.
ఓహో ఓహో, నన్ను అంత ధనహీనుడిగా గణించినట్టున్నారే.
ఓహో, ఏమిటి పౌరుషం!
మా గురువు గారి దగ్గర ఎంత ఉన్నది మీకు తెలిసిన ధనము?
ఏమిటి?
ఆహా.
తక్షణమే ధర్మించి వేస్తాను. దాసిని పంపివేయి. దాసి కదులు,
హరిశ్చంద్ర, నేను ధనమందుకొని వచ్చేదను, అంతవరకు ఈ విశ్వేశ్వరుని దేవాలయం వద్ద నుండుము. అమ్మా చంద్రమతి, సెలవు తల్లి. నేను ఎన్ని విధములు చెప్పిన నువ్వు వినుకుంటివి కదమ్మా. కోరి కోరి కష్టములు పాలైతివి కదా తల్లి. సెలవమ్మా, సెలవు.
దాసి కదులు, ఈ మూట నెత్తుకుని కదులు.
స్వామి, మీ దృష్టి నుండి సైతము తొలగింపబడి మీ దృష్టి నుండి సైతము తొలగింపబడి పరాధీనుడైపోతున్నాను స్వామి. హరిశ్చంద్ర చక్రవర్తి, ఇక నాకు దిక్కెవరు ప్రాణేశ్వర, ఇక నాకు దిక్కెవరు? కదలవే అని కదలవే అని విప్రుడనలు చుటకముండే కనులారని మోము కననేడు. పదవేయని విప్రుడడలేచుటకముండే స్వామి, పదవేయని విప్రుడడలేచుటకముండే మీ నోట పెడితే నెలాననేడు నడువవాయ
తానా
నడువవాయని విప్రుడడలేచుటకముండే
దేవి,
నడువవేయని విప్రుడడలేచుటకముండే పడమో పడమో మీ కన్నీరు తుడువనేడు.
దేవి దేవి
సాగవేయని వటుల్లాగవచ్చుటకు మౌళే, సాగవేయని వటుల్లాగవచ్చుటకు మౌళే, ఇంపుగా ఇంపుగా మిముఖం గలిపనేడు
దేవి దేవి దేవి
కాలుగతి మీకు దూరస్తురాలనకుతో వెడలు కన్నీట పాదములు కడిగి మీకు ప్రణతులుడుచున్నదానా సద్గుణ విధాన.
చీచీ కఠినాత్మ హరిశ్చంద్ర, నీవు నిక్కముగా కిరాతకునకు జన్మింపవలసిన వాడవే, కిరాతకునకు జన్మించవలసిన వాడవే. గల్లమునందాల్పవలసిన అలరుదంద, గళమునందాల్పవలసిన అలరుదంద, పాదమర్దన కుప్పించు భంగిగాక అఖిల సామ్రాజ్య భోగమునందగిన అఖిల సామ్రాజ్య భోగమునందగిన ఒక్క పుల్దేవి నమ్మితే బానిసగను. ఆ ఆ ఆ ఆ
ప్రాణేశ్వర, విధి విధానం ఎవరు తప్పింతురు స్వామి? విధి విధానం ఎవరు తప్పింతురు? దుఃఖమడచుకొని దుఃఖమడచుకొని ఆ కాల కౌశికుని సేవకావృత్తికి నన్ను అనుమతించి పంపివేయము స్వామి.
దేవి, ఇప్పుడు అనుమతించుటేమి దేవి, ఇప్పుడు అనుమతించుటేమి దేవి? ఆగర్భ శ్రీమంతురాలువైన నిన్ను పరులకెప్పుడు బానిసగా విక్రయించుతుంటును. నాటితోనే నా అనుమతులన్నీ తీరిపోయినవి. కానీ తను సన్నన్ పని కట్టలెల్ల గురువంకం గల్వ రాణించో జీవనమే కాని ఎరుంగవెపుదో ఎరుంగవెపుదో పరసేవా కృత్యమా జన్మమునా. నేటికి నీకు నా వలన ప్రాప్తమయ్యే ఎట్లో వెదో ఎట్లో వెదో ఎట్లో వెదో ఘన దుర్ధంత దురంత దుస్సఖ మహోగ్ర క్రూర నాశమున ఆ ఎట్లో పెదో ఎట్లో పెదో ఎట్లో పెదో. మానవతి శిరోమణి, మానవతి శిరోమణి, భాగ్యముల కుంచిడి రాణివాసపు భోగ భాగ్యముల కుంచిడి నూతనముగా దాసికా వృత్తి అవలంబింపబోచున్న నీకు కొన్ని వాక్యములు చెప్పుచున్నాను దేవి, సావధాన చిత్తురాలవై ఆకర్ణింపు. తల్లిదండ్రులు మరి వేరే, తల్లిదండ్రులు మరి వేరలేరి కసటి తత్తంపతుల్గా కనికిన తొలి నీ వందిన తొలి నీ వందిన భోగ భాగ్యముల చిత్తము నిల్పకే కలలో కలలో నాలుకగా వెలుంగుము నెలత ఆ పిల్లల పెద్దల మరియు నువ్వు సాధ్యమని మరియు నువ్వు సాధ్యమని నీ స్వామి కడనే బానిసుడుగా ఉండవలసిన వాడుగా
బానిసేడు
కుమారుని లోహిత ఏది
స్వామి ఏమనుచున్నారు?
ఏడిదేవి మన లోహితాస్యుడు?
మన కుమారుడి లోహితాస్యుని దానిసిగా పడదు స్వామి, పడదు స్వామి.
మన రాజ్య సర్వస్వమును మన రాజ్య సర్వస్వమును ఆ విశ్వామిత్రునికి ధారపోసిన నాటి నుండి మన లోహితాస్యుడు కనిపించుతున్నాడు, కనిపించుటలేదు దేవి. మహానుభావ విశ్వామిత్ర మహర్షి, మీకే వలసిన రుణధనమునకై నా అర్ధాంగిని బానిసగా విక్రయించుతున్నానయ్యా. తల్లి తోడనే కదా కుమారుడు, అప్పగింతలకై నువ్వు నా కుమారుని ఒక్కసారి
కుమారా, లోహిత, లోహిత.
నాయన కుమార,
నాయనా,
నేటితో నేటితో మనకు దురంతమైన వియోగము సంభవింపబోతున్నది నాయన. నీకు రావలసిన కష్టములు అయ్యాయి, నీకు రావలసిన కష్టములు అయ్యా.
కష్టములెన్ని వచ్చినను కష్టములెన్ని వచ్చినను నీకు నాకు అఖిడులం ఎడబాటు ఘటయింపకుండుట.
నాయనా లోహిత,
అది ఒక మేలేయుచు అది ఒక మేలేయుచునే సంతసపడి తింగా.
కుమార లోహిత, ఎన్ని కష్టములు వచ్చాను నాయన.
అయ్యా నేయురుంగ నేయురుంగ నిల్చగనన్వల్రూపా లోహిత కడకీనాటికి కాల సర్పముడు.
నాయన అయ్యో అయ్యో, ఎంతటి దారుణమైన వాక్యం పలికిన స్వామి, ఎంతటి దారుణమైన వాక్యం.
అయ్యా అయ్యా నాయన, నీకు దీర్ఘాయురారోగ్యములు కలుగాక, నీ కమంగళ ప్రత్యేకముగాక తండ్రి.
నాయన నీకు దీర్ఘాయుర ఆరోగ్యములు కలుగుగాక నాయన, నీకు దీర్ఘాయుర ఆరోగ్యములు కలుగుగాక, నీకు మంగళము ప్రతిహతమగుగాక, నీకు మంగళము ప్రతిహతమగుగాక నాయన.
ఎంతటి కడకీనాటికి కడకీనాటికి కాల సర్ప.
మరలా ఏమయ్యా ఇది? అయ్యయ్యయ్యయ్యయ్యో,
మన కన్ను కుమారుని దీవించి పంపిము స్వామి, దీవించి పంపిము స్వామి, దీవించి.
దేవి, నేనెంత ప్రయత్నించను దేవి, నేనెంత ప్రయత్నించను. అప్రయత్నముగా కాలసర్పము కాలసర్పము అని పలుకుచుంటిని.
అయ్యయ్యో,
కాల సర్పము కాదయ్యా,
అయ్యా నాయన, నీకు దీర్ఘాయురారోగ్యములు కలుగుగాక, ఎన్ని కమంగళము ప్రతిహతముగాక.
నీకు అమంగళము ప్రతిహతమగుగాక నాయన, నీకు అమంగళము ప్రతిహతమగుగాక.
కాల సర్పము కాదయ్యా, కాల కౌశికునికి కౌశికునకు.
కడకి నాటికి కాల కౌశికున
మళ్ళా మళ్ళా మరి ఒకసారి.
దేవి కాల కౌశికునకు గైకోలు గావిల్చుటన్ ఎరుగా ఆ నా.
ఆ.